మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Welcome to iDream Media. So కొన్ని రకాల ఆహార పదార్థాలు అస్సలు కలిపి తీసుకోకూడదు. లైక్ వడ అండ్ పెరుగు, దహి వడ తీసుకోకూడదు. సో పాలకూర టొమాటో ఇలా కలిపి తీసుకోకూడదు, ఇలా చెప్తూ ఉంటారు. అసలు లిస్ట్ ఏముంది కలిపి తీసుకోకూడనివి, ఒకవేళ తీసుకుంటే ఏం జరుగుతుంది, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ అండ్ న్యూట్రిషనిస్ట్ అభిత చిలుకూరి గారు. మేడం నమస్తే అండి.
నమస్తే.
సో జనరల్గానే సో కొన్ని రకాల ఫుడ్స్ అసలు కలిపి తీసుకోకూడదు అంటారు. మనకు తెలిసింది ఏంటంటే టొమాటో అండ్ పాలకూర, సో ఫిష్ తిన్నాక ఏదైనా మిల్క్ అండ్ మిల్క్ ప్రొడక్ట్స్ తీసుకోకూడదు. ఇలాగా ఈ లిస్ట్లో అసలు ఏమున్నాయి ఇంకా?
అంటే మీరు ఫస్ట్ అన్నట్టు టొమాటో ఇంకా పాలకూర, టొమాటో పాలకూర రెండిట్లో ఆక్సలేట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి రెండు కలిపి తీసుకుంటే మీకు కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ వస్తాయి అని చెప్పి అదొక థియరీ ఉంది. కానీ ఇప్పుడు అది ఎట్లా ఉంటుందంటే మనం ఒకవేళ కాన్సన్ట్రేషన్స్ మ్యాటర్ అవుతాయి అన్నమాట, మనం కుక్ చేసే వే అవన్నీ. ఒకవేళ మనం ప్రాపర్గా అంటే కొంచెం టొమాటో వేసుకుంటే ఎక్కువ ప్రాబ్లం అవ్వదు, బట్ ఎక్కువ టొమాటో వేసుకుంటే డెఫినెట్గా ఇష్యూస్ వస్తాయి. అండ్ ఇప్పుడు కిడ్నీ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఇట్లా తినకూడదు అంటారు. కిడ్నీ ఇష్యూస్ ఉన్న తర్వాత తినకూడదు, అవాయిడ్ చేసేయాలి. లేని వాళ్ళు ఫ్రీక్వెంట్గా కాకుండా ఎప్పుడైనా ఒకసారి తింటే విత్ ప్రాపర్ హైడ్రేషన్ ఎక్కువ ఇష్యూస్ ఏం ప్రాబ్లం అవ్వదు. ఇంకోటి ఫిష్ అండ్ కర్డ్. ఇప్పుడు యాక్చువల్లీ ఫిష్ అండ్ కర్డ్ కలిపి తీసుకోకూడదు, కానీ మనము కుక్ చేసే ప్రాసెస్ ఏదైతే ఉంటుందో, ఎస్పెషల్లీ మన కర్రీ చేస్తాము, అవి like the way of cooking, పులుసు అవన్నీ చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఆ ఫిష్లో ఉన్న ప్రోటీన్స్ ఏవైతే ఉంటాయో అమైనో యాసిడ్స్ అవి కొంచెం డీజనరేట్ అయిపోతాయి, అంత ప్రాపర్గా ఉండవు. Because చాలా అంటే ఒక థర్టీ మినిట్స్ అట్లా ఫార్టీ మినిట్స్ వరకు కుక్ చేస్తారు యూజువల్ కర్రీ అన్నప్పుడు. అంతసేపు ఆ ఫిష్ దాంట్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా హై ఫ్లేమ్ పెట్టి కుక్ చేస్తుంటారు, డీనేచర్ అయిపోతాయి. కాబట్టి మీరు కర్డ్ తింటే ఆ టైంలో అలాంగ్ విత్ ఫిష్ అప్పుడు ఏం కాదు. కర్రీ చేసుకున్నప్పుడు మీరు సాలెడ్ చేసుకొని తింటే అప్పుడు మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి, అట్లా తినకూడదు. ఎందుకంటే మిల్క్ మిల్క్ అయితే కంప్లీట్గా అవాయిడ్ చేసేయాలి, because అది అందులో ప్రోటీన్స్ ఇవి కొంచెం ఇంటర్ఫియర్ అవుతాయి కాబట్టి తినకూడదు. Digestive issues, gut health issues ఇవన్నీ వస్తాయి. కానీ ఇవి రెండు ఒకవేళ మీరు అట్లా తీసుకున్నట్టయితే ఎక్కువ క్వాంటిటీ తీసుకోకపోతే ఏం ప్రాబ్లం కాదు.
అయితే మేడం జనరల్గా దహి వడ అని కూడా చెప్తూ ఉంటారు కదా, ఈ రెండు ఎందుకు కలిపి తీసుకోకూడదు?
ఎందుకంటే మనకి దహి వడలు మినపప్పు వేస్తారు కదా ప్రిపరేషన్ అప్పుడు, ఆ మినపప్పులో ఉన్న అమైనో యాసిడ్స్ మళ్ళీ మనకి కర్డ్లో ఉన్నవి ఇంటర్ఫియర్ అయిపోతాయి. ఆ కాంబినేషన్ తీసుకున్నప్పుడు స్టమక్ ఇష్యూస్ వస్తాయి చాలా వరకు, అంటే ఇండైజెషన్ అవ్వడం కానీ యాసిడ్ రిఫ్లక్స్ ఇట్లాంటివి ఇష్యూస్ అన్నీ వస్తుంటాయి.
కాబట్టి అది తీసుకోకూడదని చెప్తారు. ఈవెన్ ఇప్పుడు అంటే ఈవెన్ ఫిష్ కర్డ్లో కూడా కర్డ్ ఎందుకు ఓకే మిల్క్ కంటే అంటే కర్డ్లో ప్రోబయోటిక్స్ కూడా ఉంటాయి కాబట్టి మీకు కొంచెం డైజెషన్కి హెల్ప్ చేస్తుంది. కానీ మిల్క్లో అట్లా ఉండదు కాబట్టి ప్రాబ్లం అవుతుంది. ఇంకా ఇట్లాంటివి ఇప్పుడు మీరు కాల్షియం ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకున్నప్పుడు అయర్న్ ఎక్కువ ఉన్న తీసుకోకూడదు. అట్లాంటి కాంబినేషన్స్ అవాయిడ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు చాలా మంది పెరుగన్నంలో బనానా తింటారు, అది మంచిదేనా?
అంటే ఇప్పుడు ఫ్రూట్ దాంట్లో వేసుకొని తినడం అన్నది ఎప్పటి నుంచో అది ప్రాక్టీస్ చేస్తున్నారు. అంటే చాలా మందికి అలవాటు అయిపోయి ఉన్న ఫుడ్ కాబట్టి, అంటే ఇప్పుడు వాళ్ళ జెనెటిక్ జెనెటిక్స్ లో ఇప్పుడు ఒకవేళ వాళ్ళ ప్రీవియస్ పేరెంట్స్ కానీ వాళ్ళందరూ తినుకుంటూ అలా అవన్నీ వాళ్ళకి సూట్ అవుతున్నాయి అంటే వీళ్ళకి కూడా ప్రాబ్లం అవ్వదు.
అట్లా ఉంటుందా?
యా, if at all కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసుకుంటున్నారు అంటే అప్పుడు ఇష్యూస్ రావచ్చు. ఒకవేళ సూట్ అవుతే it's not a problem, కానీ అది చాలా మందికి సూట్ అవ్వదు కాంబినేషన్.
ఇంకా చాలా మంది మిల్క్లో రకరకాల ప్రోటీన్ పౌడర్స్ అలా కలిపి తీసుకుంటూ ఉంటారు. సో చాలా బ్రాండ్సే ఉన్నాయి, అవి అయినా కలిపి తీసుకోవచ్చు అట్లాగా.
మిల్క్ అండ్ ప్రోటీన్ పౌడర్ అంటే ప్రోటీన్ పౌడర్ కాన్సెప్టే మిల్క్లో కానీ వాటర్లో కానీ మిక్స్ చేసుకొని తీసుకోవాలని చెప్తారు. కానీ అది యాక్చువల్లీ అన్హెల్దీ అవుతుంది. ఎందుకంటే మీకు ఆ ప్రోటీన్ పౌడర్లో ఉండే కాంపోనెంట్స్ ఏవైతే ఉంటాయో దాంట్లో సోడియం కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అంత సోడియం తీసుకున్నప్పుడు మీకు ఎంత హైడ్రేషన్ ఉన్నా కానీ కిడ్నీస్ పైన లోడ్ ఆటోమేటిక్గా పడుతుంది. అండ్ ఈవెన్ అది ఇప్పుడు చేసే వాళ్ళు కూడా వాళ్ళు ప్రిపరేషన్ ప్రాసెస్ చాలా మంది ఏం చేస్తున్నారంటే రీసెర్చ్లో రీసెంట్గా తెలిసింది ఏంటంటే లో క్వాలిటీ ప్రోటీన్స్ సెట్ చేసి స్ప్లైసింగ్ ప్రోటీన్ స్ప్లైసింగ్ చేసి they making it into this whey concentrate అట్లాంటివి చేసి కొంచెం అడల్టరేటెడ్ చేస్తున్నారు వే ప్రోటీన్ని. అట్లాంటివి కన్జ్యూమ్ చేస్తున్నప్పుడు మీకు అంత హెల్త్ బెనిఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉండవు.
ఓకే,
సో బెటర్ మీరు న్యాచురల్గా ఎంత తీసుకుంటే అంత మీకు హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి.
నాన్ వెజ్ తిన్నాక అసలు ఎలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేయాలి? నాన్ వెజ్ తిన్న వెంటనే చాలా మంది ఐస్ క్రీమ్స్ తింటూ ఉంటారు అట్లాగా.
ఇప్పుడు నాన్ వెజ్ తిన్నప్పుడు దాంట్లో మీకు హై కంటెంట్ ఆఫ్ అంటే ఇప్పుడు రెడ్ మీట్ తిన్నారనుకోండి, దాంట్లో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ఆ రోజు కొంచెం అంత ultra processed food, processed ice creams ఇట్లాంటివి హెవీ ఫ్యాట్ కంటెంట్ ఉన్నవి తినకుండా కొంచెం లైట్ ఫుడ్ తింటే బ్యాలెన్స్ అవుతుంది. లైక్ ఫ్రూట్స్, లైక్ వెజిటేబుల్స్ ఏమన్నా అట్లాంటి సాలెడ్ టైప్ ఏమన్నా లైట్ ఫుడ్స్ తింటే బ్యాలెన్స్ అవుతుంది. ఒకవేళ మీరు వైట్ లైక్ లీన్ మీట్స్ అట్లాంటివి తీసుకుంటే అప్పుడు మీరు తీసుకోవచ్చు కొంచెం క్వాంటిటీస్, ఏం ప్రాబ్లం ఉండదు ఎక్కువ.
ఎస్, ఖచ్చితంగా అండి. అయితే చాలా మంది రకరకాల ఫుడ్స్ కాంబినేషన్స్ తీసుకొని దానివల్ల స్కిన్ ఇష్యూస్ రావడం అనేది మనం చూస్తూ ఉన్నాము. సో కొందరికి పొట్లకాయ అయితే అస్సలు పడదు, దాన్ని తీసుకుంటే వెంటనే ఎలర్జీస్ అలా వస్తాయి అంటారు.
అవును. ఎలర్జీస్
అట్లా పడని ఫుడ్స్ అంటే ఏముంటాయి జనరల్గా? అంటే ర్యాండమ్గా ఈ ఫుడ్స్ అంటే పడవు అంటే ఏముంటాయి?
ర్యాండమ్గా అంటే ఎలర్జీస్ చాలా మందికి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. ఒకటే ఎలర్జీ అందరికీ ఉంటుంది అన్నట్లు ఏమి ఉండదు. సో కామన్గా ఎలర్జిక్ ఫుడ్స్ ఏముంటాయంటే మనకి ఇవి పల్లీలు, పీనట్ ఎలర్జీ ఉంటుంది చాలా మందికి. ఈవెన్ మీరు అన్న పొట్లకాయ ఎలర్జీ, బ్రింజాల్, ఇట్లాంటివి ఎలర్జీ చాలా ఎక్కువ ఉంటాయి.
ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది.
ఒక్కొక్కలా ఉంటుంది.
హ్మ్.
కొంతమందికి మిల్క్ పడదు, లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉంటుంది.
హ్మ్.
కర్డ్ తిన్నా కానీ వాళ్ళకి అది ట్రిగర్ అవుతూ ఉంటుంది కొన్నిసార్లు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది కర్డ్లో ఒకవేళ కొంచెం సరిగ్గా బ్రేక్ డౌన్ అవ్వకపోతే లాక్టోస్ అవి వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. ఎస్, ఖచ్చితంగా అండి. చాలా చక్కగా చెప్పారు. సో ఏదైనా టాబ్లెట్స్ కూడా వేసుకున్నప్పుడు కొన్ని ఫుడ్స్ అయితే అవాయిడ్ చేయాలని చెప్తూ ఉంటారు. ఆహ్, అలాంటివంటే ఏముంటాయి?
మిల్క్ తాగి ఐరన్ టాబ్లెట్స్ వేసుకోకూడదు.
ఆ!
ఆహ్, మళ్ళీ మీరు ఒకవేళ ఏదైనా ఇట్లాంటి సప్లిమెంట్స్ తీసుకుంటున్నప్పుడు దాన్ని కాంప్లిమెంట్ చేసేవి తీసుకోవాలన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈవెన్ మీరు ఫుడ్ తిన్నా కానీ రైస్తో పాటు రైస్ తిన్న తర్వాత ఫ్రూట్ తినకూడదు.
హ్మ్. హ్మ్.
ఫ్రూట్ అంటే లైక్ ఒకవేళ మీరు లెమన్ జ్యూస్ అట్లాంటివి తీసుకుంటే మీకు హెల్ప్ చేస్తుంది వెజిటేరియన్స్కి ఐరన్ అబ్సార్ప్షన్లో.
హ్మ్. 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 హ్మ్.
అట్లా కాకుండా సిట్రస్ ఫ్రూట్ కాకుండా లైక్ వేరే ఏమైనా యాపిల్ వేరే ఫ్రూట్స్ ఏమైనా తీసుకుంటే మీకు కొంచెం ఆహ్, అవి ఇంటర్ఫియర్ అవుతుంది అనమాట అబ్జార్ప్షన్ వాటిలో.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి లంచ్ తిన్న తర్వాత ఆర్ ఎల్స్ మీల్స్ తర్వాత మీరు ఎగ్ తినాలి, especially with lunch.
హ్మ్. హ్మ్.
And rice ఇంకా దాల్ కాంబినేషన్ మీకు ప్రోటీన్స్, అమైనో యాసిడ్స్ అన్ని మీకు కాంప్లిమెంట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ఫుడ్ న్యూట్రిటివ్ వాల్యూ అనేది ఎన్హాన్స్ అయిపోతుంది, మీకు మంచి బెటర్ న్యూట్రిషన్ వస్తుంది అనమాట.
హ్మ్. ఎస్, ఖచ్చితంగా. చాలా చక్కగా చెప్పారండి. ఇంకా ఇది చాలా సిరీస్ లాగే చేద్దాము. ఒకటి రెండు ఫుడ్స్తో ఇది అయిపోలేదు. సో ఇప్పటి వరకైతే ఇలాంటి ఫుడ్స్ కామెంట్ చేసి తీసుకోకూడదు, తీసుకుంటే హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయి. కొన్ని రకాల ఫుడ్స్ మనకి పడని ఉంటే వాటిని ఖచ్చితంగా అవాయిడ్ చేయాల్సిందే. ఏ ఫుడ్స్ మనకు పడతాయి పడవ అనేది డిఫరెంట్గా ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది.
అవును.
సో ఎప్పుడైనా పడనప్పుడు వాటిని ఇంకా అవాయిడ్ చేయడమే మంచిది. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you.